ఇమేజ్ జనరేషన్ కోర్సులో భాగంగా మూడో పార్ట్ ఆర్ట్ మీడియమ్స్. అయితే తొలి భాగంలో ప్రాంప్ట్ ఎలా రాయాలో తెలుసుకున్నాం. కావాలంటే తొలి భాగం లింక్ పైనుంచి చూడండి. రెండవ భాగంలో రకరకాల ఫోటోగ్రఫీ యాంగిల్స్ ఎలా క్రియేట్ చేయాలో తెలుసుకుందాం. దాన్ని కూడా మీరు దయచేసి చూడండి. ఇప్పుడు రకరకాల ఆర్ట్ మీడియంస్లో ఎలా క్రియేట్ చేయాలో చూసుకుందాం. సో ఒక్కొక్కసారి మీరు చూస్తే ఫొటోస్ ఆర్ట్ మీడియంని మీరు క్రియేట్ చేయాల్సి రావచ్చు. దాంట్లో చాక్ ఆర్ట్ కానీ, లేదా సైకత శిల్పం కానీ, అంటే శాండ్ ఆర్ట్ కానీ, లేకపోతే గ్రాఫిటీస్ కానీ, అటువంటివి మనం క్రియేట్ చేయాలి అనుకోవచ్చు ఫోటో చేసేటప్పుడు. సో అప్పుడు మనం ఏం చేయాలి? మీకు కావాల్సిన సబ్జెక్టు, మీకు కావాల్సిన థింగ్, ఓకే, అని చెప్పి చాక్ ఆర్ట్లో కావాలి నాకు అన్న విషయాన్ని ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టుగా ప్రాంప్ట్ చేయాలి. అలాగే మీకు గనక గ్రాఫిటీ కావాలి అనుకుంటే రైట్ సైడ్లో చూపించినట్టు గ్రాఫిటీ కావాలి. ఈ గ్రాఫిటీలో ఒక చిన్న తేడా ఉంది. నేనేం అడిగానంటే ఇది క్రియేట్ చేసినప్పుడు ఎప్పుడంటే ఇది చాక్ ఆర్టే, కానీ on the wall graffiti style chalk art. Okay, the road side chalk art మీరు లెఫ్ట్ ఇమేజ్లో చూస్తున్నారు. అందులో నేనేం అడిగాను, ఈ ఆస్ట్రానమరు దోశను సాంబారు తినేలాగా చేయి బాబు అన్నాం. అందుకే ఆయన ఐస్ క్రీమ్ లాగా దోశను పట్టుకుని ఆస్ట్రానమర్ తిరుగుతున్నాడు స్పేస్లో. సో ఇలాగ మీరు ఆర్ట్ స్టైల్స్ను కూడా మీరు డిఫైన్ చేయొచ్చు. ఇంకో రెండు ఆర్ట్ స్టైల్స్ చూద్దాం, water colour, oil painting. Okay, ఈ బొమ్మ నాదే అని వాడు ఫీల్ అవుతున్నాడండి జెమినీ గాడు. కానీ నా ముఖానికిను ఆ బొమ్మకి ఏమైనా సంబంధం ఉందా చూడండి. కానీ ఆయిల్ పెయింటింగ్లో అలా వేసాడు అనమాట. ఓకే, సో మీరు వాటర్ కలర్ పెయింటింగ్ క్రియేట్ చేసుకోవచ్చు, లేదా ఆయిల్ పెయింటింగ్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. అంటే మీ బొమ్మ, అంటే మీరు ఇమేజ్ ఇచ్చి మీ ఫోటోగ్రాఫ్ ఇచ్చి నాకు ఆయిల్ పెయింటింగ్ ఇయ్యి అని చెప్పచ్చు అన్నమాట. వాడు చక్కగా మీ ముఖానికి ఆముదం రాసి ఆముదంలో రాసినట్టు ఓ జిడ్డు ఇమేజ్ ఒకటి మీకు పెడతాడు. ఓకే, దాన్ని మనం వాడుకోవచ్చు. ఎస్, ఆయిల్ పెయింటింగ్ అనేది సాధారణ మనిషికి తీసినా కూడా కాస్త ముఖాలు జిడ్డుగా రావడం అనేది సర్వసాధారణం. మనం నిజంగానే పెయింట్ చేసినా కూడా అలా వస్తాయి అన్నమాట. సో ఈ ఆర్ట్ స్టైల్స్ని మనం వాడుకోవాలి. అదే కాకుండా పెన్సిల్ స్కెచ్. ఓకే, ఇది నా పాత ఫోటో. నా పాత ఫోటోని పెన్సిల్ స్కెచ్లో చేసుకోవాలి. ఇది చాలా ఉపయోగకరమైన వ్యవహారం అండి. ఎందుకంటే నాకు పెన్సిల్తో స్కెచ్లు వేయటం అలవాటు. ఓకే, సో పెన్సిల్ స్కెచ్ని నా ఫోటో తీసుకుంటే నాకు చాలా ఈజీ అయిపోతుంది. అంటే బడ్డింగ్ ఆర్టిస్ట్కి, చిన్నపిల్లలకి.
మీరు ఏదన్నా సీన్ని లేదా ఫోటోగ్రాఫ్ని పెన్సిల్లో స్కెచ్ చేయండి అంటే శిల్పారామంకి వెళ్ళి వాళ్ళకు మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు ఇచ్చి చేసే ప్రయత్నం కన్నా కూడా మీరు ఇలా తీసుకుని ఈ టెంప్లెట్ని ట్రేస్ చేసుకుంటే ట్రేసింగ్ పేపర్తో మీరు కూడా మంచి పెన్సిల్ స్కెచెస్ స్కెచెస్ ట్రై చేయొచ్చు. ఓకే, సో ఈ పెన్సిల్ స్కెచ్ నేను వేసినా అంత బాగా వేయలేనేమో, కానీ ఇమేజ్ గారు చాలా బాగా రాశారు. అసలు ఇలా ఎలా జనరేట్ చేసింది అని మీకుందా? మందే వేరియేషనల్ ఆటో ఎన్కోడర్స్ అని ఒక ఒక వీడియో చేశాను. అందులో మొహాల నుంచి ఫీచర్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని ఎలాగైనా ట్రాన్స్ఫార్మ్ ఎలా చేస్తాయి ఎల్ఎల్ఎమ్స్ అనేది వివరించడం జరిగింది. మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెళ్ళి దాన్ని కూడా ఆ వీడియో కూడా చూడండి. తర్వాత వుడ్ స్టైల్. ఓకే, మీకు కావాల్సిన ఫోటోని మీకు కావాల్సిన దాన్ని వుడ్లో ఇమేజ్ చేసుకోవచ్చు. ఇది మూడవ ఆర్ట్ స్టైల్ అన్నమాట. సో ఇలా మీరు ఏం చేయొచ్చు అంటే రకరకాల ఆర్ట్ స్టైల్స్ని కూడా చెప్పచ్చు. సో ఇది మన దాంట్లో మూడవ రకమైన మాడిఫైయర్స్ అన్నమాట. ముందు ప్రాంప్ట్స్, ప్రాంప్ట్స్ నుంచి మాడిఫైయర్స్, మాడిఫైయర్స్ నుంచి ఫోటోగ్రాఫ్స్, ఫోటోగ్రాఫ్స్ నుంచి ఆర్ట్ మీడియంస్ లోపలికి వచ్చాం. ఫోటోగ్రాఫ్స్లో మళ్ళీ కెమెరాసు, లెన్సులు, అక్కడి నుంచి ఆర్ట్ మీడియంస్ కోసం వచ్చాం. ఇక్కడితో ఈ వీడియో సమాప్తం. వచ్చే వీడియోలో మనం ఇల్లస్ట్రేషన్స్ గురించి తెలుసుకుందాం. ఇల్లస్ట్రేషన్స్లో ఒక కార్టూన్ క్యారెక్టరో, ఒక సీన్నో, ఒక వ్యవహారాన్నో మనం డీటెయిల్డ్గా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, మనకంటూ ఒక కార్టూన్ క్యారెక్టర్నో ఒక క్యారెక్టర్ని ఎలా చే క్రియేట్ చేయొచ్చు అనే వ్యవహారం ఇల్లస్ట్రేషన్స్లో తెలుసుకుందాం. అప్పటిదాకా ఫాలో Medhoyantra. ఇటువంటి ఇంట్రెస్టింగ్ కోర్సెస్ మీకు చాలా బాగా తీసుకురావాలంటే మీరు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి కదా. అందుకని Medhoyantraను ఫాలో అవ్వండి. చక్కగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి. ఫాలోవర్లు పెరిగితే మంచి వీడియోలు చేసే అవకాశం ఇంకా బాగుంటుంది. Thank you. మరో భాగంలో మరిన్ని ఇల్లస్ట్రేషన్స్తో మనం కలుద్దాం.